ఓం శాంతి. తమిళనాడులో ఉన్న రామేశ్వర మందిరం పరమాత్మ శివుడు రాముడికే రాముడు రామేశ్వర రూపంలో పూజింపబడుతుంది. ఈరోజు కలియుగి ప్రపంచం రావణ్ యొక్క లంకగా తయారైంది. రావణుడు నిజానికి చెడుకి ప్రతీక. రావణ్ యొక్క పది తలకాయలు స్త్రీలోని ఐదు వికారాలు, పురుషుల్లోని ఐదు వికారాలకు ప్రతీక. ఈ మొత్తం ప్రపంచమే విషయ వికారాల సాగరంలో మునిగిపోయింది. మొత్తం ప్రపంచమే ఒక లంక సమానంగా ఉంది. ఇలాంటి సమయంలో పరంపిత పరమాత్మ శివుడు స్వయంగా ఈ భూమిపైన అవతరించి రాజయోగం యొక్క శిక్షణ ఇచ్చి ఆత్మలను రావణ్ యొక్క సంస్కారాల సంకెళ్ళ నుంచి విడిపించి రామరాజ్యం యొక్క స్థాపన చేస్తారు. దీని యొక్క కర్తవ్యం యొక్క యాద్గారం పైనే పరమాత్మను రామేశ్వర రూపంలో భక్తులు మహిమ మరియు పూజ చేస్తారు. రండి, దీనిపైన మనం యోగాభ్యాసం చేద్దాము. నేను ఆత్మను, మెరిసే నక్షత్రాన్ని మస్తిష్క మధ్యలో స్వయాన్ని చూసుకుంటున్నాను. సంకల్పం చేస్తున్నాను. మధురమైన ప్రియమైన పరమాత్మ రామేశ్వర రూపంలో నా ముందు సన్ముఖంలో రండి. నా ఆత్మ యొక్క పిలుపు విని పరమాత్మ శివుడు నా ఆత్మ యొక్క సన్ముఖంలో వచ్చారు. రాముడికి రాముడు, రామేశ్వరుడు. పరమాత్మ నుండి జ్వాలా స్వరూప కిరణాలు నా ఆత్మ పైన పడుతున్నాయి, నా నాభి పైన పడుతున్నాయి. నా ఆత్మ నుండి రావణ్ యొక్క సంస్కారాలు, కామం, క్రోధం, లోభం, మోహం, అహంకారం లాంటి మలిన వికారాలు భస్మమవుతున్నాయి. ఇప్పుడు నేను ఆత్మను, స్వయాన్ని పూర్తిగా తేలిగ్గా అనుభవం చేసుకుంటున్నాను. పరమాత్మ శివుడు నాలో ప్రేమ యొక్క శక్తిని నింపుతున్నారు. నేను ఆత్మను నిరహంకారిగా తయారవుతూ ఉన్నాను. ప్రతి ఆత్మ పట్ల స్నేహ భావన, శుభ భావన జాగృతమయ్యింది.
పరమాత్మ శివుడు రామేశ్వర్ రూపంలో తన యొక్క సర్వశక్తులను నా ఆత్మలో నింపుతూ ఉన్నారు. పరమాత్మ నన్ను తన సమానంగా మహిమా యోగ్యులుగా తయారు చేసి టైటిల్ ఇస్తున్నారు. రామేశ్వరుడు పరమాత్మ యొక్క సంతానం. మాస్టర్ రామేశ్వర్ శివశక్తి శక్తిశాలి ఆత్మ. ఇప్పుడు పరమాత్మ శివుడు నన్ను తనతో పాటు పరంధామానికి తీసుకెళ్తున్నారు. నేను ఆత్మను అశరీరి అయి పరంధామంలో పరమాత్మతో స్థిరమయ్యాను. పరమశాంతి యొక్క అనుభూతి చేసుకుంటున్నాను. అపారమైన శాంతితో నేను నిండుగా అవుతూ ఉన్నాను. శాంతితో నిండుగా అయి ఇప్పుడు నేను ఆత్మను విశ్వ గ్లోబ్పై కూర్చొని పూర్తి భూమండలానికి శక్తిని ప్రసాదిస్తున్నాను.
నా నుండి గోల్డెన్ ప్రకాశం పూర్తి భూమండలంలో వ్యాపిస్తుంది. పరమాత్మ రామేశ్వరుడు మరియు మాస్టర్ రామేశ్వరుడైన నా నుండి పూర్తి భూమండలంలో ఈ గోల్డెన్ ప్రకాశం వ్యాపిస్తూ ఉంది. ప్రేమ యొక్క కిరణాలు పూర్తి విశ్వంలో వ్యాపిస్తున్నాయి. ఈ ప్రేమ యొక్క ప్రకాశంతో రామరాజ్యం యొక్క స్థాపన అవుతుంది. నలువైపులా ప్రేమనే ప్రేమ, సుఖశాంతి యొక్క వైబ్రేషన్స్ మొత్తం విశ్వంలో వ్యాపిస్తున్నాయి. రావణుని యొక్క లంక రామరాజ్య రూపంలో పరివర్తన అవుతుంది. స్వర్ణిమ భారతదేశం విశ్వగురు రూపంలో నవనిర్మాణంగా అవుతుంది. నేను ఆత్మను పరమాత్మతో సర్వశక్తులను పొంది నిండుతనాన్ని అనుభవం చేసుకుంటున్నాను. మనోభిరాముడు రాముడి యొక్క హృదయ సింహాసనాధికారి నేను ఆత్మను మాస్టర్ రామేశ్వర్ శివశక్తి శక్తిశాలి ఆత్మగా అయ్యాను.
ఓం శాంతి, ఓం శాంతి, ఓం శాంతి.